నిరుపేదలకు, మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా నిలుస్తుందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం మండల పరిధిలోని రెండు వందల ముప్పై ఐదు మంది లబ్ధిదారులకు రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల ఇరవై ఏడు వేల రెండు వందల అరవై రూపాయల విలువ గల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను శనివారం పంపిణీ చేశారు. గోదావరిఖని క్యాంపు కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ మహిళల అభ్యున్నతికి, నిరుపేదల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని అన్నారు. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం కొనసాగుతుందని చెప్పారు. వ్యవసాయాన్ని పండుగ చేయడానికి ప్రభుత్వం కృత నిశ్చయంతో ముందుకు సాగుతుందని, రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమా, పంటల బీమా పథకాలతో రైతన్నలను ఆదుకుంటుందన్నారు. సంక్షేమ పథకాలను అమలు చేస్తూనే ఇటు కార్పొరేషన్ అభివృద్ధి కోసం కూడా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన మాట ప్రకారంగా పదకొండు నెలలు గడవక ముందే సాధ్యమైన అన్ని హామీలను నెరవేరుస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల మన్ననలు చూరగొంటుందని వివరించారు.
యోగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులే దీన్నే నిదర్శనం. పది నెలల కాలంలో మీరందరూ కూడా గమనించాలి, ప్రభుత్వం ఏర్పడ్డాక మూడు నెలలు ప్రభుత్వం నడవలే. తర్వాత మళ్ళా పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చి నాలుగు నెలలు నడవలే, ఎలక్షన్ కోడ్ వచ్చింది. దాని తర్వాత ఈ నాలుగు నెలల కాలంలోనే ఎన్ని అప్పులున్నా ఏ చేసినా ఎక్కడ కూడా తగ్గకుండా పని చేస్తూ అభివృద్ధి చేస్తూ పోతా ఉన్నాం. ఇలా రామగుండంలో దాదాపు మూడు వందల కోట్లతో అభివృద్ధి చేస్తా ఉన్నాం. రోడ్లు నీళ్లు కట్టే కార్యక్రమం, రోడ్లు వెడల్పు చేస్తా ఉన్నాం, కొత్త మాలు చేస్తా ఉన్నాం, పేదవారికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం పెట్టాం. ఈ చుట్టుపక్కల ప్రైవేట్ వార్డులలో ఇంతకుముందు బీహారోడు, బహారోడు, మధ్యప్రదేశ్ ఎక్కడెక్కడ వచ్చి పనిచేస్తుంటే నో బిహారీ నో బహారీ అని అందరినీ తరిమి కొట్టి స్థానికులకు ఊడ్చే పనైనా ఇంజనీర్ పనైనా ఏ పనైనా సరే మనమే చేస్తామని చెప్పి అలా పోరాడి తెచ్చుకుంటా ఉన్నాం. దీంతో పాటు అప్పుడప్పుడు మెడికల్కు సంబంధించిన బిల్లులు కూడా ఇలాగే ఇస్తా ఉన్నాం. సీఎం రిలీఫ్ ఫండ్, సీఎం తర్వాత ఎల్ఓసీలు లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం. ఒక్కొక్కరికైతే పదహారు పన్నెండు లక్షల రూపాయలు ఎల్ఓసీలు కూడా ఈ మధ్య కాలంలో నేనే స్వయంగా ఇప్పించానని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నా. ఒక పేషెంట్ ఇబ్బంది పడతా ఉంటే ఆరోగ్యశ్రీలో రాదంటే సీఎం గారితో మాట్లాడి ఎల్ఓసీలు పదమూడు లక్షల రూపాయలు ఇప్పించినటువంటి చరిత్ర కూడా మనకే దక్కిందన్న విషయాన్ని చెప్తా ఉన్నా. ఈరోజు కళ్యాణ లక్ష్మి తీసుకున్న వాళ్ళలో బీసీలకు సంబంధించిన వాళ్ళు నూట ఇరవై మంది, ఎస్సీ బంధువులకు సంబంధించిన వాళ్ళు అరవై మంది, ఎస్టీ బంధువులకు సంబంధించిన వాళ్ళు నాలుగు మంది, ముస్లిం బంధువులకు సంబంధించిన వాళ్ళు యాభై ఒక్క మంది. మొత్తానికి రెండు కోట్ల రెండు వందల ముప్పై ఐదు మంది అయితే రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల అరవై రూపాయలు ఈరోజు మీ అందరికి కూడా ఇవ్వబోతా ఉన్నాం. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.